ఎస్ఆర్ఎస్పి కాలువలు వెంటనే, ఎస్ఆర్ఎస్పి కాలువలు వెంటనే, సాగు నీరు, సాగు నీరు, సాగు నీరు, ఎస్ఆర్ఎస్పి కాలువ నీళ్లు వెంటనే రావాలి, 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 రావాలి.
అవిశ్వాస తీర్మానాన్ని వెంటనే, అవిశ్వాస తీర్మానం, అవిశ్వాస తీర్మానాన్ని వెంటనే.
ప్రజలకు సంబంధించిన ప్రభుత్వం ఇది, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం ఇది, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇది, ఇది ప్రజల ప్రభుత్వం ఇది. ప్రజలు కోరుకున్న అన్నంత వరకు మేము ఉంటాం. ఎవరో చెప్తే, ఎవరో కూర్చోబెడితే కూర్చున్న ప్రభుత్వం కాదు. ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మా ప్రభుత్వం స్థిరంగా ఉంటుంది. మా అరవై నాలుగు మంది శాసన సభ్యులందరూ కూడా ఒక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఆదర్శాలతో ముందుకెళ్ళటం జరుగుతుందని.
ఓటింగ్ జరిగింది. ముందుగా కోరం సరిపోయింది. కోరం తర్వాత ఓటింగ్ ప్రవేశపెట్టడం జరిగింది. అందులో మొత్తం సభ్యులు ఇరవై తొమ్మిది మందికి గాను సభ్యులు ఇరవై నాలుగు మంది హాజరయ్యారు. సో ఇరవై నాలుగు మందిలో ఇరవై రెండు మంది అనుకూలంగా, అంటే అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా వైస్ చైర్మన్ తొలగించడానికి చేతులెత్తే విధానం ద్వారా ఆమోదం తెలిపినారు. ఇద్దరు సభ్యులు వ్యతిరేకంగా ఆమోదం తెలిపినారు. తటస్థంగా ఎవరూ లేదు. అట్లాగే ఒక నలుగురు ఐదుగురు సభ్యులు గౌరవ నీటిపారుదల శాఖ మంత్రులు గారు, అట్లాగే దొంగరి మంగమ్మ ఐదవ వార్డు, ముండా ఫణికుమార్ గారు పదవ వార్డు, కోట లక్ష్మీనరసింహరావు పదిహేనవ వార్డు, జక్కుల నాగేశ్వరరావు గారు, వీరు సభ్యులు హాజరు కాలేదు. సో మొత్తం సభ్యులలో మూడింట రెండు వంతుల మెజారిటీ ఉన్నందువలన జక్కుల నాగేశ్వరరావుపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గినదని ప్రకటిస్తూ తదుపరి చర్యలకై ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి తెలపడం జరుగుతుంది. ధన్యవాదాలు. ఈ సమావేశం ఇంతటితో ముగిసింది.
పర్ మహిళకు కానీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ గ్యాస్ కానీ ఇవ్వడం లేదు. సో ఇవన్నిటి కూడా మేము మాట్లాడుతూ మాకు ఆ రోజు మేము క్లియర్గా చెప్పడం జరిగింది ఏంటంటే ప్రోటోకాల్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి, సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఇష్యూస్ వస్తూ ఉన్నాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే నిన్న మేము మేము నలుగురం మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి శాసనసభ్యులమందరం కూడా మరి శివధర్ రెడ్డి గారు అడిషనల్ డీజీ గారికి కలవడం జరిగింది. కలిసి మా మేము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన వారికి చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ఎందుకంటే మేమందరం కూడా ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి ఎమ్మెల్యేలం, వారు అదేవిధంగా ఎన్నుకోబడ్డారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మేము అదేవిధంగా ఎన్నుకోబడ్డాం. కాబట్టి మరి ఈరోజు వాళ్ళని ఒక రకంగా మా మమ్మల్ని ఒక రకంగా చూస్తూ వారికి ఎస్కాట్ పైలటింగ్ ఇస్తూ మాకు ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి ప్రోటోకాల్ ఇష్యూస్ వచ్చినప్పుడు మా ఫొటోస్ పెట్టట్లేదు, వాళ్ళ ఫొటోస్ పెడుతున్నారని చెప్పేసి కూడా మేము స్పష్టంగా చెప్పడం జరిగింది. వీటన్నిటిని కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మరి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా అందుబాటులో ఉన్నారన్న ఆలోచనతో వారి దృష్టి కూడా తీసుకోవాలని కర్టసీగా కలవడం జరిగింది. దానికి మరి ఈరోజు నిజంగా ఏంటంటే పత్రికల్లో పెద్ద కథనాలు వస్తూ ఉన్నాయి, మీడియాలో ఏంటంటే మేము ఏదో పార్టీ మారుతున్నట్టుగా, మరి రహస్య చర్చలు జరుపుతున్నట్టుగా, సీనియర్ నాయకులు ఎవరో మమ్మల్ని టచ్లో ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే మేము పార్టీ మారే ఉద్దేశం లేదు. మా నాయకుడు కేసీఆర్ గారి పైన పూర్తి నమ్మకం, విశ్వాసంతో వారి నాయకత్వము పనిచేయడానికి మేము ఉన్నామని మొన్న కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. మెదక్ జిల్లాకు సంబంధించి మరి నిజంగా కూడా అది టీఆర్ఎస్ గడ్డ, పార్టీకి పెట్టినటువంటి ఇల్లు మెదక్ జిల్లా. ఈరోజు ఆ నమ్మకంతోనే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి దాదాపు పది స్థానాల్లో ఏడు స్థానాలను మమ్మల్ని గెలిపించడం జరిగింది. మేము కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తాం.
ఆంధ్ర రాష్ట్ర నాయకులు మాత్రం బీజేపీ పార్టీకి బానిసలైపోయారు. ప్రజలు ఒక్క ఎమ్మెల్యేను కూడా గెలిపించలేదు బీజేపీ పార్టీ నుంచి. కానీ ఈ రోజు ప్రభుత్వంలో ఉన్న అందరు ఎమ్మెల్యేలు, ప్రభుత్వం సైతం, ముఖ్యమంత్రి గారు సైతం బీజేపీ పార్టీకి ఊడిగలు చేస్తున్నారు, బీజేపీ పార్టీకి బానిసలైపోయారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీ పార్టీకి బానిసలు చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు.